ఎక్కువగా మనం బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఆ ట్రైన్ హైజాక్ చేసింది కూడా బిఎల్ఏనే, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. బట్ రీసెంట్గా జరిగినటువంటి ఈ 4 రోజుల్లో జరిగినటువంటి ఈ 70 దాడులు కూడా బిఎల్ఎఫ్ చేశామని చెప్పి క్లెయిమ్ చేసుకుంది బలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్.
అవును. అవును.
మీకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి సార్? ఏ మేరకు పాకిస్తాన్ ఆర్మీకి లేదా పోలీస్ చెక్ పాయింట్స్కి ఏ మేరకు నష్టం జరిగి ఉండొచ్చు?
రాజుగారు, ఇక్కడ మనకి బలూచిస్తాన్లో కూడా వివిధ గ్రూపులు ఉన్నాయండి అక్కడ. కానీ వాళ్ళ ఆబ్జెక్టివ్లు అయితే ఒకటే, ఏంటంటే వాళ్ళకి ఈ పాకిస్తాన్ ఈ డిక్టేటర్ వాళ్ళ అణిచివేతల నుంచి వీళ్ళ రిసోర్స్ ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ నుంచి స్వాతంత్రం కావాలి, బలూచిస్తాన్ సపరేట్ దేశం అవ్వాలి అనేది మాత్రం వాళ్ళ shared objective. Balochistan liberation army వాళ్ళు ఏంటంటే హై ప్రొఫైల్ అటాక్, అంటే మనం ఈ ట్రైన్ హైజాక్ చేయడము, అట్లాగే లేకపోతే ఈ సిపెక్ మీద పనిచేస్తున్న వాళ్ళ మీద అటాక్ చేయడము, లేకపోతే అలాగే గవర్నమెంట్ సంస్థల మీద అటాక్ చేయడం అలా ఉంటుంది. అయితే బిఎల్ఎఫ్ వాళ్ళది ఏంటంటే వాళ్ళది ఎక్కువ గొరిల్లా వార్ఫేర్ ఉంటుంది, కొన్ని కొన్ని స్పెసిఫిక్ టార్గెటెడ్ గా అటాక్లు ఉంటుంది అనమాట. అయితే వీళ్ళ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉందా అంటే మనకి అంతగా పెద్దగా ఏం ఇన్ఫర్మేషన్ లేదు. కానీ వీళ్ళ ఫోకస్ ఏరియాలు డిఫరెంట్ కాబట్టి వీళ్ళ కాన్ఫ్లిక్ట్స్ అయితే ఏం లేదు వాళ్ళిద్దరి మధ్య. అందు గురించి ఏంటంటే ఇద్దరు గ్రూపు, ఈ రెండు గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఈ పాకిస్తాన్ వాడి స్ట్రాటజిక్ పొజిషన్ ఏదైతే ఉందో దాన్ని పెద్దగా దెబ్బ కొడుతున్నారు. సో అందు గురించి ఏంటంటే ఇది కూడా కాకుండా ఇంకోటి ఏంటంటే అలయన్స్ ఈ మధ్య ఒకటి బ్రాస్ అని ఒకటి వచ్చింది. అంటే అన్ని గ్రూపులు అన్నిటి తీసుకొచ్చి ఒక యూనిఫైడ్ అటాక్ చేద్దాము అనే ఒకటి ఉంది. అయితే మీరు చెప్పినట్టు ఈ ఇప్పుడు ఆపరేషన్ బామ్ అనేది ఏదైతే చెప్పారో అది ఏంటంటే ఆపరేషన్ బామ్ అనేది బలూచిస్తాన్లో బామ్ అంటే తెల్లవారు జాము, అంటే మనకి అంటే కొత్త నూతన మొత్తం మనకు వస్తుంది అంటే ఒక ఆశాజనకంగా మేము వస్తున్నాం, మాకు వస్తుంది ఇండిపెండెన్స్ అని ఒక సింబాలిక్ గా వాళ్ళు దాన్ని ఆపరేషన్ బామ్ అని పెట్టారండి.
అవును అవును అవును
అయితే ఇది ఏంటంటే ఒక్కటేసారి 70 నుంచి 84 అటాకులు చేశారు. అది కూడా జస్ట్ జూలై 8, 9, 10, 11, 3-4 రోజుల్లో ఎక్స్టెన్సివ్ అటాక్ చేశారు ఇది.
అవును.
సో ఇంకా ఇది ఎక్కడ చేశారంటే ఒక వైడ్ ఏరియా ఉంటుంది, అంటే మక్రాన్ కోస్టల్ బెల్ట్ అంటారు. మక్రాన్ కోస్టల్ బెల్ట్ అంటే అండి మనకి బలూచిస్తాన్లోనే చూసుకుంటే మ్యాప్లో చూసుకుంటే ఈ coastal belt Gulf of Oman, లేకపోతే కొంచెం ఇరాన్కి, ఇక్కడ పాకిస్తాన్కి, అక్కడ కొండలు ఉండే ప్రాంతంలో అక్కడ చేశారనమాట ఈ అటాక్. సో దీన్ని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్కడుండే జిల్లాలు ఏవైతే ఉన్నాయో పంజ్గూర్, సురాబ్, కేష్, కెరాన్, మక్రాన్, రేష్ఖాన్, కోల్వా, సరావాన్, జలావాన్, బేలా, కచ్చి, ఇవన్నిటి మీద ఆధిపత్యం తెచ్చుకోవడానికి చేశారు ఇది. అయితే ఇక్కడ వీళ్ళు అటాక్లు చేసింది ఏంటంటే డైరెక్ట్ పాకిస్తాన్ ఆర్మీ మీద, అక్కడ బార్డర్ వాళ్ళ ఫోర్సెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మిలిటరీ బేసెస్ మీద డైరెక్ట్ గా అటాక్ చేశారు. అదొకటి. ఇంకోటి, ఈ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు అని చెప్పుకుంటున్న ఐఎస్ఐ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో, మిలిటరీ ఇంటెలిజెన్స్, దాన్ని ఎంఐ అంటారు, ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ఐఎస్ఐ, వాళ్ళ మీద కూడా అటాకులు జరిగాయి. అలాగే దగ్గర దగ్గర ఒక 40, ఒక 24 ట్రక్కులు లేకపోతే గ్యాస్ ట్యాంకర్లను కూడా బ్లాస్ట్ చేసేసారు. ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసుకుంటే అక్కడ ఉండే మొబైల్ కమ్యూనికేషన్ లో 7 మొబైల్ టవర్లను కూడా ధ్వంసం చేశారు. సో అలా వస్తున్న డ్రోన్స్ కానీ అక్కడ ఉన్న హెలికాప్టర్లు వాటిలన్నిటి మీద అటాక్ చేశారండి. సో ఇక్కడ యూజ్ చేసిన టాక్టిక్లు ఏంటంటే ఐఈడి బ్లాస్ట్లు, లేకపోతే గొరిల్లా వార్ఫేర్లు, లేకపోతే కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్ చేసుకుంటూ స్ట్రైకులు చేయడము, చిన్న అటాక్ సింగిల్ గా చేయడం పెద్ద ఇంపాక్ట్ ఉండేది. అంటే ఎక్కువ మంది కాదు, కొంతమంది పెద్ద ఇంపాక్ట్ చేయడం అనమాట. అటువంటి అటాక్లు చేశారు. ఇంకా నెంబర్స్ అంటారా, నెంబర్స్ ఎన్ని ఉన్నాయి అంటే తెలియదు. ఎందుకంటే వీళ్ళు అక్కడ మీడియా ఎటు ఇన్ఫర్మేషన్ రాకపోవడం ఏంటంటే, వీళ్ళు క్లెయిమ్ చేస్తుంది ఏంటంటే మేము ఒక 50 మంది పాకిస్తానీ ఆర్మీలో ఉండే వాళ్ళని మేము చంపేశాము, అక్కడ ఉండే జవాన్లు చంపేశాము అంటున్నారు.
ఆర్మీ.
సో పాకిస్తాన్ వాడు కూడా ఎక్కడ ఏ మాటలు చెప్పట్లేదు. వాడు ఎప్పుడు ఓడిపోయినా సరే మేము గెలిచామని చెప్పుకుంటారు. వాడు ఫెయిల్డ్ ఆర్మీ వాడైనా సరే వాడిని ఫీల్డ్ మార్షల్ అంటున్నారు. సో అందుగురించి వాడు పాకిస్తాన్ వాడి మాటలు ఎంతకి మనం నమ్మలేము.
అవును.
సో అందు గురించి చూడాల్సింది ఏంటంటే, కానీ ఇక్కడ ఏంటి ముఖ్యంగా ఏంటంటే రాజుగారు, జియో పొలిటికల్ కంటెక్స్ట్ లో చూసుకోవాలి మనం. ఎందుకంటే ఈ బలూచిస్తాన్ ప్రాంతంలో ఇదేంటంటే గ్వాదర్ పోర్ట్ దగ్గర ఎక్కడైతే ఈ China Pakistan economic corridor CPEC అంటారో అక్కడ వీళ్ళ ట్యాంకర్ల మీద ఇవి చేయడంతో చైనా వాడికి కూడా భయం పట్టుకుంది. అది కాకుండా పాకిస్తాన్ వాడు ఇంకో డబుల్ గేమ్ ఆడాడు. వాడేం చేశాడు, ఇరాన్ మీద అటాక్ చేయడానికి ఆ బేస్లని వీడికి యుఎస్తో వాడికి వాడుకోవడానికి ఇచ్చాడు, ఎయిర్ బేస్లని. అంటే అక్కడ చైనా వాడికి దెబ్బ, వాడితో డబుల్ గేమ్ ఆడుతున్నాడు. చైనా ఇరాన్ నుంచి మొత్తం 90% ఆయిల్ తీసుకుని చైనా వాడికి నమ్మక ద్రోహం చేశాడు. ఇవన్నీ చేశాడు కాబట్టి ఏంటంటే అక్కడ బలూచిస్తాన్లో టాక్టికల్లీ ఇరాన్ వాళ్ళు కూడా వాళ్ళకి సపోర్ట్ చేసే అవకాశం చాలా ఉంది. సో అది.